హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome back to Yoshini kitchen. ఈ రోజు మన రెసిపీ వచ్చేసి ఎప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కి దోశలు వేసుకున్నా కూడా అవి మంచి రుచిగా అలానే దోశ దూదిలాగా రావాలంటే దోశ batter ని ఏ విధంగా తయారు చేసుకోవాలో తెలియాలి. నేను చూపించిన కొలతల్లో కనుక మీరు దోశ batter ని ప్రిపేర్ చేసుకుంటే మీరు ఎప్పుడు దోశను వేసినా కూడా 2 దోశలు తినేవారు మరొక 2 దోశలను ఎక్స్ట్రాగా వేయించుకుని తింటారండి. ఈ దోశలు అంత టేస్టీగా ఉంటాయండి. మరి లేట్ చేయకుండా ఈ దోశ batter ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని ఇందులో ఒక కప్పు వరకు మినప్పప్పును వేసుకోవాలి. వెయిట్ లో వచ్చేసి ఇవి 250 గ్రామ్స్ మినప్పప్పు అండి. వీటిని వేసిన తర్వాత ఇందులో వాటర్ ని వేసుకొని ఈ పప్పుని 2-3 సార్లు బాగా కడుక్కొని తిరిగి మళ్ళీ ఈ పప్పులో వాటర్ని వేసుకొని ఈ పప్పుని 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టుకొని మరొక బౌల్ని తీసుకొని ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే పప్పును కొలుసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు బియ్యాన్ని వేసుకోవాలి. మీరు గ్రైండర్లో గ్రైండ్ చేసుకున్నట్లయితే ఈ కప్పుతో 3 కప్పులు బియ్యాన్ని వేసుకున్నా కూడా బాగానే వస్తాయండి. ఒకవేళ మిక్సీలో కనుక గ్రైండ్ చేసుకుంటే 2 కప్పులు బియ్యం అనేది సరిపోతాయండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్లు పచ్చి శనగపప్పుని వేసుకోవాలి. ఇందులో అర స్పూన్ మెంతులను వేసుకుని ఇవన్నీ కూడా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ బియ్యాన్ని 2-3 సార్లు బాగా వాష్ చేసుకొని తిరిగి మళ్ళీ ఈ బియ్యం మునిగేంత వరకు నీళ్లను వేసుకుని దీనిపైన మూత పెట్టి ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని కూడా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. 6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, పప్పు ఈ విధంగా నాని ఉంటుందండి. అలానే బియ్యం కూడా ఈ విధంగా చక్కగా నాని ఉంటాయండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఇప్పుడు ఈ మిక్సీ గిన్నెకి పట్టేటట్టుగా ఇప్పుడు ఇందులో సగానికి బియ్యాన్ని వేసుకోవాలండి. తర్వాత ఇందులో పప్పుని వేసుకొని ఇందులో కొంచెం వాటర్ని వేసి ఇప్పుడు ఈ పప్పు బియ్యాన్ని ఫైన్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, పప్పు బియ్యము ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కంటైనర్ ని తీసుకొని ఈ దోసల పిండిని ఇందులోకి వేసుకోవాలి. ఇలా మిగిలిన పప్పును కూడా గ్రైండ్ చేసుకొని ఈ విధంగా డబ్బాలోకి వేసుకోవాలి. ఈ విధంగా డబ్బాలో వేసుకున్న పిండి అంతా కూడా ఒకసారి బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. తరువాత దీనిపైన మూత పెట్టి ఈ విధంగా కలిపిన తరువాత ఈ పిండిని 7 నుంచి 8 గంటల వరకు నాననివ్వాలండి. ఇలా ఎక్కువసేపు మనకు పిండి నాననివ్వడం వలన మనకు దోశలు చక్కగా దూదిల్లాగా వస్తాయండి. ఈ పిండిని బయటే కాదండి, ఫ్రిడ్జ్ లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే ఈ పిండిని ఫ్రిడ్జ్ లోనే నానబెట్టుకున్నానండి. 8 గంటల తర్వాత ఫ్రిడ్జ్ లోంచి ఈ పిండిని తీసి ఈ పిండి అంతా కూడా ఒకసారి కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనకు కావలసినంత పిండిని ఒక బౌల్లోకి వేసుకొని ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పుని అలానే ఇందులో 1 స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత వాటర్ని వేసుకొని ఈ పిండి అంతటిని కూడా దోశ batter లాగా కలుపుకోవాలి. ఈ విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు బాగా హీట్ అయిన పెనం మీద కొంచెం ఆయిల్ తీసుకొని పెనమంతా అప్లై చేసుకొని ఇప్పుడు ఈ పెనం మీద 2 గరిటెల వరకు పిండిని వేసి ఇప్పుడు ఈ పిండి అంతా కూడా దోశలాగా పెనం చుట్టూ అప్లై చేసుకోవాలి. ఈ విధంగా వేసిన దోశ పైన ఇదే టైంలో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్ ని సన్నగా తరిగి వేసుకుంటే చాలా బాగుంటాయండి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్ లో అడ్జస్ట్ చేసుకొని 2-3 నిమిషాలు ఈ దోశను కాలనివ్వాలి. తర్వాత దీనిపైన లైట్ గా ఆయిల్ ని అప్లై చేసుకొని ఒక వైపు కాలిన తర్వాత దోశ మరో వైపుకు తిప్పుకోవాలి. ఇలా మనకి ఎన్ని దోశలు అయితే కావాలో అన్ని దోశలను కూడా ప్రిపేర్ చేసుకోవడమే. ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్న దోశలను ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా చాలా బాగుంటాయండి. చూడండి దోశలు ఎంత పలచగా అలానే మెత్తగా వచ్చాయో. అంతేనండి, చాలా ఈజీగా ఈ దోశలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి, మీ రిలేటివ్స్ కి షేర్ చేయండి. మరిన్ని ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.